హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి డియర్ సీక్రెట్ వైఫ్ పార్ట్ 11. రిషి భారీ కాయాన్ని, అతని సీరియస్ వదనాన్ని చూసి ఎస్ఐ గారికి భయంగా ఉంది. కానీ లేని ధైర్యాన్ని కొని తెచ్చుకుంటూ, మిస్టర్ రిషిత్రోయ్ భూషణ్, మీ మీద కేసు ఫైల్ అయింది అన్నారు ఎస్ఐ గారు. అప్పటి వరకు వాళ్ళు తనని చూస్తున్నది కూడా గమనించని రిషి ఎస్ఐ గారి వాయిస్ వినిపించడంతో అటువైపు సీరియస్గా చూడగా ఒక్కసారి ఎస్ఐ గారు భయపడ్డారు. ఎందుకంటే రిషి ఇండియా వచ్చి కొన్ని రోజులే అయినా అతని బిహేవియర్ గురించి చాలా చాలా విని ఉన్నాడు. అందుకనే రిషిని చూస్తే కొంచెం భయంగా ఉంది ఎస్ఐ గారికి. ఎస్ఐ గారిని ఆదిత్యని సీరియస్ లుక్స్తో మార్చి మార్చి చూస్తూ, what the hell, ఈ రిషిత్రోయ్ భూషణ్ మీద కేసు ఫైల్ అయిందా? ఆ కేసు పెట్టినవాడు ఎవడు అని వెటకారంగా అంటున్న రిషితో, నువ్వు తన్విని తన అనుమతి లేకుండా బలవంతంగా పెళ్లి చేసుకున్నావు కదా, అందుకే నీ మీద కేసు ఫైల్ చేశాను అని ఆదిత్య అంటుంటే ఆదిత్యని ఓ చూపు చూసి, ఇప్పుడేంటి నేను ఆ అమ్మాయిని బలవంతంగా పెళ్లి చేసుకున్నాను అని వీడు కేసు ఫైల్ చేశాడు అని ఆదిత్యని పాయింట్అవుట్ చేసి చూపిస్తూ అన్నాడు రిషి. అవును సార్ అని వినయంగా ఎస్ఐ గారు సమాధానం చెబుతుంటే, తను వచ్చి అటువంటిదేమీ లేదు అని చెప్తే సరిపోతుంది కదా అన్నాడు యాటిట్యూడ్ స్మైల్తో రిషి. రిషి అంటేనే ఇష్టం లేని తన్వి వచ్చి రిషి అంటే ఇష్టంతోనే పెళ్లి చేసుకున్నాను అని ఎలా చెప్తుంది? ఖచ్చితంగా చెప్పదు. సో తన్వినిప్పుడు నాతో పాటు తీసుకెళ్ళిపోవచ్చు అని మనసులో మహదానంద పడిపోతూ, తన్విని పిలిపించి చెప్పించు, తను నువ్వు చెప్పినట్టే చెప్తే ఒక్క సెకండ్ లేట్ చేయకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోతా అని ఆదిత్య అనడంతో, ఇదే మాట మీద నిలబడు, 1 మినిట్ అంటూ లోపలికి వెళ్ళాడు రిషి.
బెడ్ మీద కూర్చొని ఏదో దీర్ఘాలోచనలో ఉన్న తన్విని చూసి వెళ్ళి ఆమె బుగ్గల మీద సుతారంగా చేతులు వేసి నిమురుతూ, ఏంటి బేబీ అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, నా గురించేనా అని రిషి అంటుంటే అతని చేతుల్ని విసిరి కొడుతూ, నీ గురించి నేనెందుకు ఆలోచిస్తాను, మా అన్నయ్య గురించి ఆలోచిస్తున్నాను, తను ఎలా ఉన్నాడో ఏంటో అని భయంగా ఉంది, రేపు నన్ను తన దగ్గరికి తీసుకెళ్తావా అని తన్వి అడుగుతుంటే, తీసుకెళ్ళడం ఎందుకు, ఇప్పుడే చూపిస్తాగా అంటూ తన ఫోన్ తీసుకుని ఒక వీడియో ఆన్ చేశాడు రిషి. ఆ వీడియోలో హాస్పిటల్ బెడ్ మీద తనిష్ పడుకుని ఉంటే అతని చుట్టూ నలుగురు రౌడీలున్నారు. ఇద్దరి చేతుల్లో పెద్ద పెద్ద కత్తులున్నాయి, మరో ఇద్దరి చేతుల్లో 2 గన్స్ ఉన్నాయి. వాళ్ళ అన్నయ్యని చూసి తన్వి సంతోషపడే లోపలే చుట్టూ ఉన్న నలుగురు రౌడీలను చూసి కంగారు పడిపోతూ, మా అన్నయ్య దగ్గర రౌడీలు ఎందుకున్నారు అని అమాయకంగా అడుగుతున్న తన్వి ముఖాన్ని అతని రెండు చేతుల్లోకి తీసుకుని, నేనే పంపించాను అన్నాడు కూల్గా యాటిట్యూడ్ స్మైల్తో రిషి. మా అన్నయ్య దగ్గరికి రౌడీల్ని ఎందుకు పంపించావు అని కోపంగా తన్వి అడుగుతుంటే, ఎందుకంటే నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకున్నవాడు అదే ఆ ఆదిత్యగాడు నా మీద నిన్ను బలవంతంగా పెళ్లి చేసుకున్నట్టు కేసు పెట్టాడంట. సో వాడొక ఎస్ఐని తీసుకొని ఇంటికి వచ్చాడంట. నువ్వు వచ్చి నన్ను ఇష్టంగా పెళ్లి చేసుకున్నట్టు చెప్తే వాళ్ళు వెళ్ళిపోతారంట. నువ్వెలాగూ అలా చెప్పవు కాబట్టి ఇలా బ్లాక్మెయిలింగ్ చేస్తున్నానన్నమాట అని కూల్గా బెడ్ మీద కూర్చుని క్రాస్ లెగ్స్ వేసుకుని రిషి చెప్తుంటే, నేను నీతో అగ్రిమెంట్ సైన్ చేశాను, 1 year నీకు వైఫ్గా ఉంటానని. అటువంటిది పోలీసుల దగ్గర నీ గురించి బ్యాడ్గా ఎందుకు చెప్తాను చెప్పు అని తన్వి అయోమయంగా అడుగుతుంటే, ఏమో బేబీ, నువ్వు కూడా ఆ ఆదిత్యని పెళ్లి చేసుకోవాలి అనుకున్నావు కదా, ఇప్పుడు వాడు పోలీస్ని తీసుకొచ్చాడు. వాడి అండా ఆ పోలీసుల అండా చూసుకొని నువ్వు నాకు ఎదురు తిరిగితే ఆ ఛాన్స్ నేను తీసుకోలేనబ్బా.
అందుకే ఇలా ప్లాన్ చేశానన్నమాట అని యాటిట్యూడ్ స్మైల్తో చెప్తున్న రిషి గుండెల మీద దబా దబా కొట్టి, నేను అతన్ని ఇష్టపడలేదు, నీ పంజరంలో చిక్కకూడదు అని తనని చేసుకోవాలి అనుకున్నాను అంతే. ఇప్పుడేంటి నేను కిందకు వచ్చి నిన్ను ఇష్టంతో పెళ్లి చేసుకున్నట్టు చెప్పాలి అంతే కదా అని స్పీడ్ స్పీడ్గా మెట్లు దిగుతుంది తన్వి. మనసులో రిషిని ప్రపంచంలో ఉన్న బూతులన్నీ తిట్టుకుంటూ. తన్వి వెనకాలే వచ్చాడు రిషి. తన్వి రావడం చూసిన ఆదిత్య ఆనందానికి హద్దే లేదు. అసలు ఆదిత్య ఆనందానికి కారణం తన్వి రావడం కాదు. తన్వి ఖచ్చితంగా రిషి అంటే ఇష్టం లేదు, అతను తన మెడలో బలవంతంగా తాళి కట్టాడు అని చెప్తుంది. తన్విని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోవచ్చు అన్న ఆనందం. ఆదిత్య ఆలోచనలని చదివేసిన రిషి ఈవిల్ స్మైల్ చేస్తూ వస్తున్నాడు తన్వి వెనకాలే. అతనికి తెలుసు కాబట్టి తన్వి ఏం చెప్తుందో అని. తన్వి రావడం రావడమే ఏంటి అన్నట్టు ఇన్స్పెక్టర్ వైపు చూడగా, మేడం మిమ్మల్ని రిషి సార్ బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు అని ఈ ఆదిత్య గారు మాకు కంప్లైంట్ ఫైల్ చేశారు. అది నిజమో కాదో మీరు చెప్తే మేము మా పని చేసుకుంటాం అని ఇన్స్పెక్టర్ వినయంగా అడగగా, తన్వి రిషి వైపు ఆదిత్య వైపు ఒకసారి మార్చి మార్చి చూసి, నా ఇష్ట ప్రకారమే తను నన్ను పెళ్లి చేసుకున్నాడు ఆఫీసర్, ఇందులో అతని బలవంతం ఏమీ లేదు అని ఏ భావం లేకుండా చెప్పేసిన తన్విని అయోమయంగా చూస్తున్నాడు ఆదిత్య. అతని అయోమయం ఎందుకో అర్థమైన తన్వి కూడా అతనికి తను అలా మాట్లాడడానికి కారణమేంటో ఎక్స్ప్లెయిన్ చేయాలి అని అనుకోలేదు. ఇంతలో రిషి కార్నర్ స్మైల్ చేస్తూ, విన్నారు కదా ఆఫీసర్ తను ఏం చెప్పిందో, నేను తనని బలవంతంగా పెళ్లి చేసుకోలేదు, తన ఇష్ట ప్రకారమే తన మెడలో తాళి కట్టాను అని ఫుల్ యాటిట్యూడ్తో చెప్తున్న రిషి పీక నొక్కేయాలి అనిపిస్తుంది ఆదిత్యకి. కానీ అలా చేయలేడు కదా పాపం. ఏంటి తన్వి అలా చెప్తున్నావు, నువ్వు నేను పెళ్లి చేసుకోవాలి అని అనుకున్నాం కదా, మన పెళ్ళికి ఆ దేవుడి ఆశీస్సుల కోసమే కదా మనం కృష్ణ మందిరానికి వెళ్ళింది. అక్కడికి సడన్గా వీడొచ్చేసి బలవంతంగా నీ మెల్లో తాళి కట్టాడు అని రిషిని అక్కసుగా చూస్తూ అంటున్న ఆదిత్య వైపు చూసి, అది నిజమే ఆదిత్య గారు, కానీ ఇంటికి వచ్చాక రిషి మీద ఉన్న కోపం పూర్తిగా తగ్గిపోయింది. ఇప్పుడు అతన్ని నేను నా భర్తగానే చూస్తున్నాను. నా భర్తని మీరు వీడు అనడం ఏమీ బాగలేదు. కొంచెం గౌరవం ఇస్తే బాగుంటుంది అంది తన్వి మృదువుగా. అసలు తన్వి ఎందుకలా మాట్లాడుతుందో అర్థం కాక పిచ్చి పట్టినట్టుంది ఆదిత్యకి. అదే పిచ్చితో అయోమయంగా పిచ్చి చూపులు చూస్తున్నాడు రిషి వైపు, తన్వి వైపు. అతని పిచ్చి చూపుల్ని ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు రిషి. ఇంతలో ఇన్స్పెక్టర్ కల్పించుకుంటూ, ఇప్పుడంతా క్లియర్ అయిపోయింది కదా ఆదిత్య గారు, రిషి సార్ ఆ మేడంని బలవంతంగా పెళ్లి చేసుకోలేదు అని తేలిపోయింది. ఇక మీ కేసు నిలబడదు అని చెప్పి బయలుదేరదామా ఇంకా అన్నట్టుగా ఆదిత్య వైపు చూడగా తన్వి వైపు రిషి వైపు అయోమయం నిండిన చూపులు చూస్తూనే ఇన్స్పెక్టర్ వెంట కదిలాడు ఆదిత్య. అసలు తన్వి ఇంత సడన్గా రిషికి ఎందుకు సపోర్ట్ చేస్తుందో అస్సలు అర్థం కావట్లేదు అతనికి. ఆదిత్య, ఇన్స్పెక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోయాక తన్వి భుజాలపై చేతులు వేసి ఆమెను అతనికి దగ్గరగా లాక్కుని, మీ అన్నయ్య అంటే చాలా ప్రేమే ఉంది డియర్ నీకు. మీ అన్నయ్య ప్రాణాల కోసం నేను చెప్పమన్నట్టు చెప్పావు, సూపర్ అని ఆమె బుగ్గపై ఓ ముద్దు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రిషి. అతను ముద్దు పెట్టిన బుగ్గని చేయి వేసి బరాబరా రుద్దుతున్న తన్విని ఉద్దేశించి, ఇంకా ఎక్కువ ఎక్కువ రుద్దకు, బుగ్గ అరిగిపోగలదు అని వెనక్కి తిరగకుండానే అంటూ వెళ్తున్న రిషిని, ఈ రాక్షసుడికి వెనుక వైపు కూడా కళ్ళున్నాయి అని తిట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది తన్వి. నెక్స్ట్ ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep smiling. This is Anusha Krishna signing off.